అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ మాఘమాసంలో మనకి అతి ముఖ్యమైన రోజు రాబోతుంది కదండి, అదే vasantha panchami. Vasantha Panchami అంటే ఏంటో ఇంకా కొంతమందికి తెలియదు అనుకుంటా, కామెంట్స్లో కూడా అడుగుతున్నారు అంటే ఏంటి అక్క ఆ రోజు ఇంపార్టెన్స్ ఏంటి అని. vasantha panchami అంటే సరస్వతీదేవి పుట్టినరోజండి. మనకి దేవీ నవరాత్రుల్లో మూలా నక్షత్రం రోజు కూడా సరస్వతీదేవి పుట్టినరోజు వస్తుంది. అలాగే సంవత్సరంలో ఇంకొక రోజు కూడా సరస్వతీదేవి పుట్టినరోజు వస్తుందండి. vasantha panchami నాడు సరస్వతీదేవి పుట్టినరోజు. ఈ మాఘమాసంలో వచ్చే vasantha panchami చాలా ఘనంగా సరస్వతీదేవి పూజలు చేస్తారండి. అంతేకాదండి, మనకి సరస్వతీదేవి గుళ్ళు చాలా తక్కువగా ఉంటాయి కదా, ఆ గుళ్ళో ఈ vasantha panchami నాడు కొంచెం కూడా ఖాళీ ఉండదండి. చిన్న పిల్లలందరికీ అక్షరాభ్యాసం ఈరోజు చేస్తే చాలా మంచిదని చాలామంది అక్షరాభ్యాసం ఈ vasantha panchami నాడే చేస్తారు. ప్రతి ఒక్కరి జీవితంలో సరస్వతి కటాక్షం తప్పనిసరిగా ఉండాలి కదండి. ఆ అమ్మవారి కటాక్షం లేనిది మనం ఏది కూడా సాధించలేం. చదువుకున్న పిల్లలకైనా చదువు లేని వాళ్ళకైనా కనీసం కొంచెమైనా సరే జ్ఞానం మాత్రం తప్పకుండా ఉండాలి. సో ఆ జ్ఞానాన్ని ప్రసాదించే ఈ సరస్వతి దేవిని ప్రతి ఒక్కరూ vasantha panchami నాడు పూజించాలి. ప్రత్యేకించి చిన్న పిల్లలు, చదువుకునే పిల్లలు తప్పకుండా పూజ చేసుకోవాలండి. కొంచెం ఊహ తెలిసిన పెద్ద పిల్లలైతే పూజ చేసుకోగలరు. ప్రతి ఒక్కరి ఇంట్లో చిన్న పిల్లలు కూడా ఉంటారు కదండి. అలా చిన్న పిల్లలు ఉన్న వాళ్ళు ఈ vasantha panchami నాడు తప్పకుండా ప్రతి పిల్లల చేత ఇంట్లో అమ్మవారికి పూజ చేపించండి. చాలామంది పిల్లలు స్కూల్కి వెళ్తూ ఉంటారు, ఎర్లీ టైమింగ్స్ ఉంటాయి కదండి. అవసరమైతే స్కూల్లో ఒక హాఫ్ అన్ అవర్ కానీ 1 అవర్ పర్మిషన్ అడిగి మీ పిల్లల చేత్తోనే అమ్మవారికి ఆ రోజు పూజను చేయించండి. పూజ అంటే ఎక్కువ సమయం కూడా పట్టకుండా చాలా సింపుల్గా చేసుకునేలాగా నేను ఈ వీడియోలో చెప్తానండి. ఈ సంవత్సరం మనకి మాఘమాసంలో vasantha panchami ఎప్పుడొచ్చిందో చూద్దామండి. ఈ ఫిబ్రవరి 14వ తారీఖు బుధవారం శుక్ల పంచమి గడియలు ఉన్నాయండి. అంటే ఆ రోజే vasantha panchami జరుపుకోవాలి. ఈ పంచమి గడియలు సాయంత్రం దాదాపు 6:30 గంటల సమయం వరకు ఉందండి. ఉదయం పూజ చేయడం కుదరని వాళ్ళు సాయంత్రం 6:30 సమయం లోపు పూజని పూర్తి చేసుకోవచ్చు. మ్యాక్సిమం ఏమీ తినకుండా ఉపవాసంతో ఉదయాన్నే లేవగానే పిల్లలతో ఈ పూజ చేపించండి, చాలా చాలా మంచిది. తప్పకుండా సరస్వతి కటాక్షం కలుగుతుంది. మామూలుగా ఈ సరస్వతీదేవి పూజ 16 ఉపచారాలతో అంటే షోడశ ఉపచారాలతో చేస్తే చాలా మంచిదండి. ఇన్ని ఉపచారాలతో పిల్లలకి చేయడం కుదరదు కాబట్టి వారి పేరు మీద వారి భవిష్యత్ బాగుండాలని, సరస్వతి కటాక్షం కలగాలని ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళే ఈ 16 ఉపచారాల పూజ చేయొచ్చు. పిల్లలతో మాత్రం చాలా సింపుల్గా తేలికగా వాళ్ళకి తెలిసేలాగా అమ్మవారికి పూజ జరిపించడం ఎలాగో ఇప్పుడు చూద్దాం. ఇంట్లో ఉన్న సరస్వతీదేవి ఫోటోని కానీ విగ్రహాన్ని కానీ ఆ రోజు పూలదండ కానీ లేదా పువ్వులతో కానీ అలంకరించండి. వీలైనంత వరకు అమ్మవారికి తెల్ల రంగు పూలతో మాల వేయడానికి చూడండి. ముందుగా పూజా మందిరంలో దీపాలు, పువ్వులు పెట్టి అలంకరించడం ఇవన్నీ మీరే సిద్ధం చేసుకొని అన్నీ రెడీగా ఉంచి అప్పుడు స్కూల్కి వెళ్ళే ముందు పిల్లలు టిఫిన్ చేయకముందే వాళ్ళని పూజా మందిరం దగ్గరికి తీసుకొచ్చి వీలైతే ఆ రోజు పిల్లలకి తలస్నానం చేయించండి. పూజా మందిరంలో ఆవు నేతితో దీపాన్ని రెడీగా ఉంచి పిల్లల చేత్తోనే వెలిగించాలి. నేను చెప్పిన 5 ఉపచారాలు పిల్లలతో చేపించి అమ్మవారి స్తోత్రం చదివిస్తే చాలండి. ముందుగా అగరబత్తి వెలిగించి దీపాన్ని వెలిగించిన తరువాత ఆ ధూపాన్ని అమ్మవారికి చూపించాలి, సరస్వతీదేవికి. అలా దీపం దగ్గర అక్షింతలు, పసుపు, కుంకుమ, పువ్వులు వేయించి ఆ దీపాన్ని కూడా పిల్లల్ని 2 చేతులతో అమ్మవారికి చూపించమని చెప్పాలి. అలా ధూపం దీపం సమర్పించాక నైవేద్యం పెట్టాలి. నైవేద్యంగా సరస్వతీదేవికి దధ్యోజనం చేస్తారండి. లేదంటే ఉదయాన్నే క్యారేజ్ కట్టడానికి మనం ఎలాగో రైస్ వండుతాం కదండి, ఆ వండే రైస్ని మనం స్నానం చేసి శుచిగా వండిన తర్వాత ముందుగా కొంచెం అన్నం పక్కకి తీసి అందులో కొద్దిగా పెరుగు కలిపేసి ఆ పెరుగన్నాన్ని అమ్మవారికి నైవేద్యంగా పెట్టచ్చు. ఇలా కూడా కుదరదు అనుకునే వాళ్ళు పాలు, ఆవు పాలు కానీ లేదా మనకి ఆవు పాల ప్యాకెట్ దొరుకుతాయి కదా, సో అవైనా సరే అమ్మవారి ముందు నైవేద్యంగా తెల్లటి పాలని సమర్పించాలి. అమ్మవారికి తెల్లగా ఉండే నైవేద్యాన్ని సమర్పించాలి. అలాగే పాలల్లో అటుకులు, బెల్లం వేసైనా సరే అమ్మవారికి నైవేద్యంగా పిల్లల చేత చూపించాలి. నైవేద్యం తర్వాత అమ్మవారికి సంబంధించిన ఏ చిన్న శ్లోకాన్నైనా పిల్లల నోటి చేత మీరే చెప్పించండి. అంటే సరస్వతి నమస్తుభ్యం శ్లోకం ఉంది కదా, అది కానీ లేదంటే సరస్వతీదేవి ద్వాత్రింశ నామామాల అని 12 నామాలు ఉంటాయండి. అవి చాలా ఈజీగానే చెప్పచ్చు. సో ఆ నామాలు మీరు చెప్తూ మీ పిల్లల చేత కూడా చెప్పించండి. తప్పకుండా ఒక చిన్న శ్లోకాన్నైనా సరే ఆ రోజు పిల్లల నోటి చేత చదివించండి. అలా అమ్మవారి శ్లోకాన్ని పిల్లలతో చదివించిన తర్వాత మంగళహారతి ఇచ్చి ప్రదక్షిణ చేయమని 2 అక్షింతలు చేతికి ఇచ్చి పిల్లలతో 3 ప్రదక్షిణలు చేయించి సాష్టాంగ నమస్కారం చేయించి అమ్మవారికి దండం పెట్టించాలి. ఇలా ఈ 5 ఉపచారాలతో పిల్లలతో పూజ చేయించడానికి ఒక 5 to 10 minutes కంటే ఎక్కువ పట్టదండి. సో తప్పకుండా అమ్మవారి కటాక్షం కోసం మీ ఇంట్లో ఉన్న చిన్న పిల్లలతో తప్పకుండా ఆ రోజు సరస్వతి పూజ చేయించండి. వీలైతే దగ్గరలో ఉన్న సరస్వతీదేవి గుడికి కూడా తీసుకువెళ్ళి అమ్మవారి దర్శనం చేయించవచ్చు. అలాగే చదువుకి సంబంధించినవి ఏవైనా సరే స్కూల్లో కానీ లేదా గుడి దగ్గర కానీ ఇంటి దగ్గరలో ఉన్న పిల్లలకి కానీ పుస్తకాలు, పెన్స్ ఇలా విద్యకి సంబంధించినవి ఏవైనా సరే కొన్ని, అంటే మీరు ఎన్ని ఇవ్వగలిగితే అన్ని, ఒక 5 10 బుక్స్ కానీ ఏవైనా సరే పిల్లల చేత దానం ఇప్పించాలి. ఇలా చేయడం వలన కూడా సరస్వతి కటాక్షం కలుగుతుంది. ముఖ్యంగా ఈ వసంత పంచమి నాడు పిల్లలకి ఎలాంటి మాంసాహారం కూడా పెట్టకండి.
ఆ సరస్వతి కటాక్షం కోసం ఈ విధంగా పిల్లలతో చాలా చిన్నగా మీకు వచ్చినట్టుగానే పిల్లలతో పూజ చేయించండి. ఆ రోజు వీలైనన్ని దీపాలు పిల్లల చేత్తోనే వెలిగించేలాగా చూడండి. చదువుకునే పిల్లలకే కాదండి, పెద్దవాళ్ళకి కూడా జ్ఞానం అనేది చాలా అవసరం. సరస్వతి కటాక్షం లేని వాళ్ళు నలుగురిలో ఉన్నప్పుడు తెలిసి తెలియక ఏదో ఒకటి మాట్లాడి ఎదుటి వ్యక్తుల్ని బాధ పెట్టడం, అలాగే నలుగురిలో ఉండి ఏం మాట్లాడాలో తెలియక కొన్ని కొన్నిసార్లు నలుగురు నవ్వుకునేలాగా మాట్లాడటం, నలుగురిలో ఉన్నప్పుడు మాట్లాడడానికి ధైర్యం లేకపోవడం, ఎంత చదువుతున్నా సరే మైండ్కి ఎక్కకపోవడం, అంటే జ్ఞానం సంపాదించలేకపోవడం, తెలివితేటలు లేకపోవడం. కొంతమంది పిల్లల్ని చూసినట్లయితే ఎన్నిసార్లు చదివినా సరే వాళ్ళు గుర్తుపెట్టుకోలేరండి. అంటే ఆలోచన శక్తి కానీ మెమరీ పవర్ కానీ సరిగా లేకపోవడం వలన కొంతమంది పిల్లలకి సరస్వతి కటాక్షం లోపించడం వలన కూడా ఇలాంటి సమస్యలన్నీ వస్తూ ఉంటాయండి. పిల్లలకే కాదు పెద్దవాళ్ళకి కూడా సరస్వతి కటాక్షం తప్పకుండా ఉండాలి. అలా లేనప్పుడే ఇలాంటి సమస్యలు వస్తాయి. అలా అమ్మవారి కటాక్షం ఎప్పుడూ ఉండి జ్ఞానాన్ని సంపాదించుకోవాలి అంటే సరస్వతీదేవికి ఈ వసంత పంచమి నాడు పూజను చేసుకోవాలి. ఈ ఒక్కరోజు మాత్రమే కాదండి, ప్రతిరోజు సరస్వతీదేవిని ఆరాధించడం వలన కూడా జ్ఞానం పెరుగుతుంది. ఈ అమ్మవారికి షోడశోపచారాలతో పూజ ఎలా చేసుకోవాలో నేను ఆల్రెడీ వీడియో పోస్ట్ చేశానండి. షోడశోపచారాల పూజ అంటే లక్ష్మీనారాయణులకి, పార్వతీ పరమేశ్వరులకి, ఇలా దేవుళ్ళందరికీ కూడా ఎలా చేసుకోవాలో వీడియో పెట్టాను. అదేవిధంగా అమ్మవారి ప్లేస్లో సరస్వతీదేవి నామాన్ని చెప్తూ మీరు 16 ఉపచారాల పూజ చేసుకోవచ్చు. సరస్వతి కటాక్షం కోసం ఈ వసంత పంచమి నాడు సాక్షాత్తు ఆ బ్రహ్మదేవుడు శ్రీ మహావిష్ణువు కూడా అమ్మవారిని పూజించారండి. అంతేకాదు మునులు ఋషులు అందరూ కూడా ఆ అమ్మవారి అనుగ్రహం కోసం ఈ వసంత పంచమి నాడు ఆ తల్లిని ఆరాధిస్తారు. సో ఇంత మంచి రోజు, సరస్వతి కటాక్షం లభించే రోజు తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా సరస్వతి దేవిని ఆరాధించాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా చిన్నపిల్లలు ఉన్నవాళ్ళు వారి భవిష్యత్ కోసం వాళ్ళు చేయలేకపోయినా మీరైనా సరే ఆ రోజు పిల్లల భవిష్యత్ కోసం తప్పకుండా సరస్వతీదేవికి పూజ చేసుకోండి. ఆ రోజు ఉదయం సాయంత్రం 2 పూట్ల అమ్మవారికి పూజ చేసుకోవచ్చు. ఒకవేళ ఏదైనా ఆటంకం వచ్చి పీరియడ్స్ సమస్య వలన ఎవరికైనా సరే పూజ చేయడం కుదరకపోతే అలాంటి వాళ్ళు పిల్లల్ని ఎవరికైనా ఇచ్చి దగ్గరలో గుడికి పంపించడం కానీ, లేదంటే మనసులోనే అమ్మవారి నామాన్ని జపించుకుంటూ ఉండడం కానీ చేయొచ్చు. లేదా ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నట్లయితే పూజా మందిరం సపరేట్గా ఉంటే పిల్లలతో పూజ చేయించవచ్చు. అలా కూడా కుదరని వాళ్ళు, ఎవ్వరూ లేరు, ఎవరి సహాయం లేదు అనుకునే వాళ్ళు మీ ఇంట్లో పూల మొక్కలు ఉన్నట్లయితే అప్పుడే చెట్టు నుంచి తీసుకొచ్చిన పువ్వుని డైరెక్ట్గా అమ్మవారి పాదాల దగ్గర పెట్టించండి, చాలా మంచిదండి. మా పిల్లలకి కూడా ఈ వసంత పంచమి నాడే అక్షరాభ్యాసం చేయించామండి. ఒకవేళ మీరు అక్షరాభ్యాసం చేయించాలి అనుకుంటే దగ్గరలో ఉన్న సరస్వతీదేవి గుళ్ళో ముందు రోజే వెళ్ళి కనుక్కుంటే వాళ్ళు ఏమేం పూజ సామాన్లు తెచ్చుకోవాలో, అక్షరాభ్యాసానికి కావాల్సినవేంటో లిస్ట్ మొత్తం ఇస్తారు. ఆ లిస్ట్ తీసుకొని మీరు వసంత పంచమి రోజు గుడికి వెళ్ళి పిల్లలకి అక్షరాభ్యాసం చేయించుకోవచ్చు. సో ఇదండి ఇవాళ వీడియో. చూసారు కదా, ఈ వీడియో మీకు యూజ్ అవుతుందనే చేశాను. వసంత పంచమి యొక్క ఇంపార్టెన్స్ తెలుసుకున్నారు కదండి. తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా ఆ రోజు సరస్వతీదేవిని పూజించండి. ఆ సరస్వతీదేవి కటాక్షం మనందరిపై నిండుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శ్రీమాత్రే నమః.